ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అవును, మన మరణ పడకల నుంచి సజీవులుగా లేవనెత్తిన దేవాతి దేవుని స్తుతిద్దాం. ఎంతో మంది ఈ దినమును గతించిపోయిన వారు, మరణించిన వారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఉండగా మనలను సజీవులుగా లేపిన యేసయ్యను స్తుతిస్తూ యేసయ్యతో ఈ దినచర్యను ప్రారంభించుకుందాం. యేసయ్య మాటలను ధ్యానిద్దాం. ఆయన మాటలో జీవం ఉన్నది, ఆయన మాటలో శక్తి ఉన్నది, ఆయన మాటలో విడుదల ఉన్నది, ఆయన మాటలో స్వస్థత ఉన్నది. పరిశుద్ధ గ్రంథములో ఎస్తేరు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదహారు పదిహేడు వచనములను ధ్యానం చేసుకుందాం ప్రియ దేవుని బిడలారా. మరియు యూదులకు క్షేమమును, ఆనందమును, సంతుష్టియు, ఘనతయు కలిగెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడలారా, అవును, ఆనాడు యూదుల విషయంలో మరి మొర్దెకై, ఎస్తేరు పోరాడినారు. దేవుని బిడల పక్షమున వారు ప్రార్థించి ఉన్నారు. వారు ఉపవాసము చేత వారిని వారు దేవుని ఎదుట తగ్గించుకొనిన అనుభవము మనందరికీ పరిచయమే ప్రియ దేవుని బిడలారా. అటువంటి అనుభవములో దేవుడు ఇచ్చిన విజయం దేవుని ప్రజల విషయములో చదువుకున్నాం. మరియు యూదులకు క్షేమమును, ఆనందమును, సంతుష్టియు, ఘనతయు. చూసారా, నాలుగు అనుభవాలు. క్షేమమును, ఆనందమును, సంతుష్టియు, ఘనతయు కలిగెను. అవును, అంతకుముందు యూదులలో ప్రాణభయం, దేవుని ప్రజలలో ప్రాణభయం. అవును, ఎక్కడ యూదులు అనేవారు బ్రతకడానికి ఆ జాతినే సంహరించాలని మరి హామాను వేసిన ఆ పన్నాగం, హామాను వేసిన ఆ యొక్క ఆలోచనను దేవుడు నిర్వీర్యం చేసేశాడు, విఫలం చేసేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలము నీ జీవితంలో కూడా ఈ క్రింది వచనములో గనక మనము చూ చదివితే, మరియు దేశ జనులలో యూదుల ఎడల భయము కలిగెను గనుక అనేకులు యూదుల మతము అవలంబించారు. చూసారా, ఆ దేశ జనులలో దేవుని ప్రజలంటే భయం వచ్చేసింది. దేవుని ప్రజలంటే వాళ్ళకి భయము కనుక వారు కూడా దేవుని ప్రజలను అనుసరించేవారుగా మారిపోయిన అనుభవాన్ని దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అవును, నీ పక్షాన దేవుడు గొప్ప కార్యాలను చేసే దేవుడు. హామాను లాంటి అనుభవాలు, అవును, శత్రువైన హామాను దేవుని ప్రజల విషయంలో ఏ విధంగా శోధనలకు, శ్రమలకు హతమార్చడానికి పూనుకున్నాడో అలాంటి అనుభవాలు నీవు కూడా ఎదుర్కొంటూ ఉన్నావా? శత్రువు చేత శోధించబడుతూ ఉన్నావా? శత్రువు చేత హింసించబడుచు ఉన్నావా? శత్రువు చేత, అవును ప్రియ దేవుని బిడ్డ, దుఃఖానికి గురవుతూ ఉన్నావా? ఈ ఉదయకాలం ఆయన నీకు క్షేమమును, సంతుష్టియు, ఘనతను, సంతృప్తిని ఆయన నీకు అనుగ్రహించే దేవుడు, ఆనందమును నీకు అనుగ్రహించే దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, ఆనాడు ఎస్తేరు మొర్దెకై చేసిన త్యాగం ప్రాణమును కూడా లెక్క చేయకుండా నేను నశించిన నశించెదను అని. అవును ప్రియ దేవుని బిడ్డలారా, చట్ట మరి వ్యతిరేక్తమైనప్పటికీ కూడా రాజు దగ్గర ప్రవేశించడం అనే అనుభవములో దేవునిపై ఆధారపడిన ఆ యొక్క అనుభవాన్ని, దేవునిపై ఉంచిన ఆ విశ్వాసాన్ని మనం చూస్తా ఉన్నాం. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీ ప్రభు నీ జీవితంలో నీకు కూడా క్షేమమును, ఆనందమును, సంతుష్టియు, ఘనతను ఆయన అనుగ్రహించే దేవుడు. ఎప్పుడో తెలుసా, దేవుని పక్షాన నీవు కూడా ఈ లోకానికి, ఈ లోక అనుభవాలకు, ఈ లోక వ్యవహారాలకు రాజీ పడకుండా, మమేకం కాకుండా నిన్ను నీవు ప్రత్యేకపరుచుకున్నప్పుడు, హామాను ఎదుట మొర్దెకై ఏ విధంగా ప్రత్యేకపరుచుకున్నాడు, ఎస్తేరు ఏ విధంగా రాజగృహములో అంతఃపురములో ఉన్నప్పటికీ కూడా ప్రార్థించుటలో, ఉపవాసం ఉండుటలో, అవును ప్రియ దేవుని బిడ్డ, దేవుని చిత్తానికి ప్రాధాన్యత ఇచ్చుటలో, అటువంటి అనుభవంలో నీవు కూడా నీ యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని మరి ఎక్కడా కూడా తొట్టుపడకుండా నీ ఆధ్యాత్మిక జీవితాన్ని, నీ పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకుంటూ ఈ లోక మాలిన్యము అంటకుండా ఈ లోకములో విశేషమై విశేషమైన ప్రత్యేకించబడిన పరిశుద్ధ జనాంగముగా ఎప్పుడైతే జీవిస్తావో ఆయన నీకు క్షేమమును, ఆనందమును, సంతుష్టిని కలుగు చేసే దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, ఘనతను కలుగు చేసే దేవుడు. ఆనాడు మొర్దెకై, ఎస్తేరు ఘనత వహించిన అనుభవంలో యూదులుగా, దేవుని పిల్లలుగా పిలువబడుతున్న వారి విషయంలో ఆ దేశ జనులు భయపడి ఉన్నారు. అవును ప్రియ దేవుని బిడ్డ, జనములు నీ వెలుగును చూచి వస్తారు. అవును, జనములు నీకు భయపడే అనుభవం, నిన్ను బట్టి బెదిరే అనుభవం. అవును, ఏ శత్రువు అయితే నిన్ను హతమార్చాలనుకున్నాడో ఆ శత్రు జనాంగము, అవును ప్రియ దేవుని బిడ్డ, నిన్ను గనపరచుటలో, నీ యొక్క భయములో, నీ సంరక్షణలో, నీ నీడలో వారు జీవించడానికి, అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయన నిన్ను గనపరిచే దేవుడు. నీవు కూడా నీ ప్రభువుని గనపరచు. నీకు వచ్చిన శోధనల విషయంలో ఈ లోకములో ఎక్కడా కూడా మాలిన్యం అంటకుండా నీ ఆధ్యాత్మిక జీవితానికి, నీ పరిశుద్ధ జీవితానికి ఎలాంటి చెడు, ఎలాంటి మలినము నీ మాట ద్వారా, నీ ఆలోచన ద్వారా, నీ చూపు ద్వారా, నీ ప్రవర్తన ద్వారా ఎక్కడా కూడా సాతానుకు అవకాశం ఇవ్వకుండా నీ పరిశుద్ధతను, నీ విశ్వాసాన్ని కాపాడుకో. ఆయన నిన్ను ఘనపరిచే దేవుడు, ఆయన నీకు క్షేమాన్ని ఇచ్చే దేవుడు, ఆనందాన్ని ఇచ్చే దేవుడు, సంతృ సంతుష్టిని ఇచ్చే దేవుడు, ఘనతను ఇచ్చే దేవుడు. నిన్ను బట్టి దేశ జనులు భయపడే విధంగా ఆయన నిన్ను హెచ్చించే దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, మనకు మొర్దెకై జీవితం, ఎస్తేరు జీవితం ఎంతో మాదిరికరముగా దేవుడు మన ముందుంచాడు. ఇలాంటి దుర్దినాల్లో మన విశ్వాసాన్ని మనము కాపాడుకుంటూ అనేక జీవితాలను బలపరిచే వారముగా ఉండులాగున ప్రభు ఇట్టి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్య, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవునయ్యా, ఆనాడు యూదులకు క్షేమమును, సంతోషమును, ఆనందమును, ఘనతయు, సంతుష్టిని కలుగ చేసిన దేవుడు. యూదులను బట్టి జనులు భయపడినారు. అవును ప్రభువా, అనేకులు వారిని అనుసరించి ఉన్నారు. దానికి ముందు ఎంతో పోరాటం మొర్దెకై జీవితంలో, మరి ఎస్తేరు జీవితంలో హామాను అనే దుష్టుడు, అవును ప్రభువా, నీ బిడలను, ఆ జాతినే హతమార్చాలనుకున్నాడు, కానీ వాడే హతమొందాడు. అవును ప్రభువా, నీ బిడల పక్షాన నీ గొప్ప కార్యాలు, ఊహించని కార్యాలు, ఆశ్చర్య కార్యాలు అవును ప్రభువా జరిగించే దేవుడు. ఈ ఉదయకాలం ఈ బిడ్డలు కూడా వారి విశ్వాస జీవితంలో, పరిశుద్ధ జీవితంలో వైదొలగకుండా, ఎలాంటి పరీక్షలు వచ్చినా, ఎలాంటి శ్రమలు వచ్చినా, ఎలాంటి శోధనలు వచ్చినా, ఈ లోకానికి, ఈ లోకాచారాలకు, లోక పాపానికి ప్రభువా రాజీ పడకుండా వారి ప్రత్యేకమైన పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకుంటూ నీలో ముందుకి కొనసాగించినప్పుడు నిన్ను బట్టి, నీ బిడ్డలను బట్టి అనేకులను దీవించే దేవుడో, అనేకులకు భయమును పుట్టించే దేవుడో, వారికి క్షేమాన్ని ఇచ్చే దేవుడు, ఆనందాన్ని ఇచ్చే దేవుడు, సంతుష్టిని ఇచ్చే దేవుడు, ఘనతను ఇచ్చే దేవుడు. ఈ ఉదయకాలం ఈ మాటలను బట్టి నీ బిడ్డలను ధైర్యపరిచినందుకు, నీ బిడ్డలను దర్శించినందుకు, నీ బిడ్డలను బలపరిచినందుకు నీకు కృతజ్ఞతలు. ఈ దినము వారు వెళ్ళబోతున్న ఉద్యోగాలలో, కాలేజెస్కి, స్కూల్స్కి, కుటుంబాలుగా అవును ప్రభువా వారు తలపెడుతున్న ప్రతి పనిలో వారికి తోడుగా ఉండి ఆలోచన ఇచ్చి నడిపించమని నీ సంరక్షణకు అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.